హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రాజ్మా కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం రాజ్మాని నైటే నానబెట్టుకున్నాను. మార్నింగ్ మనము టైం ఉంటే మీరు నానబెట్టుకోవచ్చు అండి. ఒక 2 అవర్స్ అన్నా నానాలి. చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది. నానబెట్టుకుంటే మనకి కొంచెం తక్కువ టైం పడుతుంది. అలాగే కుక్కర్లో కూడా మనం ఎక్కువ విజిల్ పెట్టుకోవాలండి. రాజ్మా కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం నైట్ నానబెట్టుకుంటే మనకి ఈజీగా కుక్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో 2 గ్లాసెస్ రాజ్మా తీసుకున్నానండి. చిన్న గ్లాస్ తోటి 2 గ్లాస్ రాజ్మా, అలాగే 4 గ్లాస్ వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఇక్కడ మనం ఎప్పుడైనా సరే కుక్కర్ మూతకి ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి విజిల్ వచ్చినప్పుడు పొంగకుండా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు నేనైతే కుక్కర్ విజిల్ 4 పెట్టాను. నెక్స్ట్ ఈలోపు మనం ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ 2 బిగ్ సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఓకే అండి, చూశారు కదా, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఆనియన్స్ని ప్లేట్లోకి పక్కకు తీసుకున్నాక 2 టమాటాలని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. లేదా టమాటో ప్యూరీ లాగైనా చేసుకొని మనం వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను టమాటో ప్యూరీ లాగా చేసుకొని వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే టమాటా యాడ్ చేసుకుంటే. ఓకే అండి, ఇక్కడైతే చూసారు కదా, రాజ్మా అయితే చక్కగా కుక్ అయింది. ఇప్పుడు మనం ఈ రాజ్మాలో నుంచి వాటర్ అన్ని వంపేసుకోవాలి. ఈ వాటర్ని మనం పారపోయకూడదండి. ఈ వాటర్ని మనం గ్రేవీలోకి వాడుకోవచ్చు కాబట్టి ఈ వాటర్ని పక్కకు పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు కుక్కర్లో 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల రాజ్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నెయ్యి యూస్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయ్యాక అందులో మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను లవంగాలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల. ఓకే అండి, ఇప్పుడు ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడైతే రాజ్మా చక్కగా ఉడికిందో లేదో మీకు చూపిస్తున్నాను.
ఓకే అండి, ఇంకా ఇక్కడ చూశారు కదా, ఆనియన్స్ అయితే చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరిన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలండి. టమాటా పచ్చి వాసన అంతా పోయే వరకు మనం చక్కగా కుక్ చేసుకోవాలి. ఓకే అండి, ఇక్కడ చూశారు కదా, టమాటాలు అయితే చక్కగా కుక్ అయింది. కానీ ఇందులో నుంచి వాటర్ అనేది ఇంకా ఉంది. మొత్తం ఈ వాటర్ అంతా డ్రై అవ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి, అంటే డ్రై అవ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ మసాలాలో నుంచి మనకి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఓకే అండి, చూశారు కదా, ఆయిల్ పైకి తేలాక ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న రాజ్మాను కూడా వేసుకొని బాగా కలిసేలా, ఈ మసాలాలన్నీ రాజ్మాకు పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు రాజ్మాని ఉడికించుకున్న వాటర్ కూడా మనం యాడ్ చేసుకొని, అలాగే 2 గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకే అండి, చూశారు కదా, బాగా మిక్స్ చేసుకొని మరొకసారి కుక్కర్ మూత పెట్టుకొని మరొక 2 విజిల్లు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే ఈలోపు కొత్తిమీర, అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, రాజ్మా కర్రీలో టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మనం కుక్కర్ మూత తీసుకోగానే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కస్తూరి మేతి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవన్నీ అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకే మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, రాజ్మా కర్రీ సూపర్గా ఉంటుంది. మనకి ఇది రైస్తో పాటు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇవి చూడ్డానికి మనకి కిడ్నీ లాగా ఉంటాయి కాబట్టి వీటిని ఇంగ్లీష్లో కిడ్నీ బీన్స్ అంటారు. చాలా చాలా టేస్టీగా, చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. రాజ్మా చావల్ కాంబినేషన్ కూడా చాలా ఫేమస్. మనకి పంజాబ్ సైడ్ వెళ్తే చాలా ఫేమస్ అండి రాజ్మా చావల్. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓకే అండి, లాస్ట్గా మనం పప్పు గుత్తితో ఈ విధంగా కొద్దిగా చిదుముకోవాలి. కొంచెం గ్రేవీ అనేది మనకు చిక్కగా అవుతుంది.
చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఈ స్టెప్ మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఫైనల్గా రాజ్మా కర్రీ అయితే రెడీ అయ్యింది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. లాస్ట్గా మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేనైతే రైస్తో తింటున్నానండి, చాలా చాలా బాగుంది టేస్ట్. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. చాలా హెల్దీ అండి. ఈ రాజ్మాని మనం కర్రీ లాగానే కాదండి, సలాడ్ లాగా తీసుకోవచ్చు, అలాగే చాట్ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు, అలాగే గుగ్గీల లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు అండి. చాలా మంచిది, ఏ విధంగా తీసుకున్నా కూడా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ నేను సూపర్ అని చూపిస్తున్నాను. ఓకే అండి, ఫైనల్గా రాజ్మా కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.